Welcome to M S News. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఉమ్మడి చిత్తూరు జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వం మొండిగా వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకిస్తూ Chittoor DEO కార్యాలయం ముట్టడి.
వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు, కావాలి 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 కావాలి, వద్దే వద్దు. అసంబద్ధమైన ట్రాన్స్ఫర్లను, అసంబద్ధమైన ట్రాన్స్ఫర్లను, ట్రాన్స్ఫర్లు వెబ్ కౌన్సిలింగ్ వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు, వెబ్ కౌన్సిలింగ్ వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు వద్దే వద్దు, వద్దే వద్దు, కావాలి కావాలి, We want justice. We want justice. We want justice. ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక.